గారి పుట్టినరోజు, మన దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన లాల్ బహదూర్ శాస్త్రి గారి పుట్టినరోజు. సత్యమేవ జయతే నమ్మి అహింసా మార్గంలో విదేశీ పాలన నుంచి ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహానుభావుడు జాతిపిత మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో దేశంలో యువతని, రైతుని, దేశభక్తిని ప్రేరేపించిన మహానుభావుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఈ పర్వదినాన, ఈ పవిత్ర దినాన 24 రోజులుగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఏ తప్పు చేయకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా, ఎటువంటి డబ్బు ట్రాన్సాక్షన్ లేకుండా ఒక నింద ఆరోపణతో, కక్షపూరిత వైఖరితో, కుట్రపూరిత వైఖరితో జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఒక తప్పుడు కేసును బనాయించి చంద్రబాబు నాయుడు గారిని రిమాండ్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో నిర్బంధం చేశారు. దీనికి నిరసనగా ఈరోజు నారా భువనేశ్వరి గారు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రాజమండ్రిలో సత్యమేవ జయతే దీక్షలో పాల్గొన్నారు. నారా lokesh బాబు ఢిల్లీలో మన రాజ్యసభ సభ్యులు రవీంద్ర గారి నివాసంలో ఆయన దీక్ష చేస్తున్నారు. అచ్చెన్నాయుడు గారు పార్టీ కార్యాలయంలో మంగళగిరిలో చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా 14 కోట్ల మంది తెలుగువారు, భారతీయులు ఇవాళ ఈ సత్యమేవ దీక్షలో పార్టీలు, కులాలు, మతాలు, ప్రాంతాలు అతీతంగా చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన ఈ కుట్ర కేసుకి వ్యతిరేకంగా సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ చూడండి, స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టాడని ఈ ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీ ఉన్న జగన్మోహన్ రెడ్డి సైకో చేష్టలు, పిల్ల చేష్టలతో ఒక పైశాచిక ఆనందం పొందొచ్చేమో కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గొప్పతనాన్ని ఇవాళ హైటెక్ సిటీ నిర్మాణం కావచ్చు, సైబరాబాద్ సిటీ నిర్మాణం కావచ్చు, అటు ఎయిర్పోర్ట్ కావచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, బయోటెక్నాలజీ పార్కులు కావచ్చు, ఫార్మాస్యూటికల్ హబ్బులు కావచ్చు, పోలవరాన్ని 72% తీసుకెళ్ళొచ్చు. ఇవాళ ఆయన కట్టిన పట్టిసీమే కృష్ణా డెల్టాలో 10 లక్షల ఎకరాలను పండిస్తూ ఉంది. ఆయన పెట్టిన కియా కారు లక్షల కార్లు దేశ విదేశాల్లో మరి తిరుగుతూ ఉన్నాయి. అశోక్ లేలాండ్, అట్లాగే మరి హిందుస్థాన్ కంప్యూటర్స్ గన్నవరంలో, ఇట్లా ఎన్నో సంస్థలు ఇవాళ రాష్ట్రంలో పక్క రాష్ట్రాల్లో కీలకమైన ఇది ఉన్నాయి. అన్నిటినీ మించి ప్రపంచ స్థాయి రాజధాని ఇవాళ దాని మీద బురద చల్లటానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసులు. అక్కడ అమరావతిలో కూడా రింగే రోడ్డు లేదు, రింగు లేదు, అక్కడ ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్ అని దాని మీద బురద చల్లుతూ ఉన్నాడు, ఏమీ లేని దాని మీద. అలాగే ఫైబర్ ఏదైతే ఫైబర్ నెట్వర్క్ చెప్తా ఉన్నాడో 100 కోట్ల స్కామ్, దాంట్లో 1800 కోట్లు ఇవాళ గౌతమ్ రెడ్డిని చైర్మన్గా పెట్టుకొని కనెక్షన్కి 400 రూపాయలు వసూలు చేసుకుంటూ sakshi ఛానల్లో జగన్మోహన్ రెడ్డి బొమ్మలు చూపించుకుంటూ నెలకు 35-40 కోట్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఫైబర్ నెట్వర్క్ దేశంలో ఏ రాష్ట్రం కూడా చేయలే. చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు భారత్ నెట్వర్క్లో. అంటే స్కిల్ డెవలప్మెంట్లో 3 లక్షల మంది పిల్లల ట్రైనింగ్, 1,00,000 మంది పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయి. ఇవాళ అంతేకాకుండా స్కిల్ డెవలప్మెంట్లో ఇవాళ డిజైన్ టెక్, ఈ సీమెన్స్ గుజరాత్లో ఆనాడు మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రాష్ట్రంలో ఏదైతే అక్కడ అమలు చేశారో 9 రాష్ట్రాల్లో అమలవుతూ ఉంది, దాంట్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. ఇవాళ చాలా క్లియర్గా డిజైన్ టెక్ వచ్చిన లారీ నెంబర్లు, తెచ్చిన వస్తువులు, కంప్యూటర్స్, దాని సామాగ్రి, వేబిల్స్ మొత్తం డీటెయిల్డ్గా డిజైన్ టెక్ వాళ్ళు, సీమెన్స్ వాళ్ళు మొత్తం అన్నీ కూడా మీడియా ముందు పెడితే.